కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయుము యేసయ్యా నా జీవితములో. కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయుము యేసయ్యా నా జీవితములో. ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికెదనేసయ్యా. ఏమైనా ఇంకేదైనా నీలో కొనసాగెదనేసయ్యా. కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయము యేసయ్యా నా జీవితములో. నిలకడతో కూడిన విశ్వాసమును పరిశుద్ధతతో నేను నిన్నారాధించెదను. నిలకడతో కూడిన విశ్వాసమును పరిశుద్ధతతో నేను నిన్నారాధించెదను. ఎన్ని శ్రమలైనను అవమానములైనను నీ సన్నిధిలో కొనసాగెదను. ఎన్ని శ్రమలైనను అవమానములైనను నీ సన్నిధిలో కొనసాగెదను. ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికెదనేసయ్యా. ఏమైనా ఇంకేదైనా నీలో కొనసాగెదనేసయ్యా. కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయము యేసయ్యా నా జీవితములో. సహరించకపోయినా ప్రేమించకపోయినా నన్ను త్రోసివేసిన ద్వేషించిన రాజ్యమునకు నేను దూరమైపోకుండా కడవరకు నడిచెదనయ్యా నా పూర్ణ హృదయముతో. నా లేకున్నా నీ కొరకే బ్రతికెదనేసయ్యా. ఏమైనా ఇంకేదైనా నీలో కొనసాగెదనేసయ్యా. కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయుము యేసయ్యా నా జీవితములో. ప్రత్యేకపరచుకొని నీ కొరకు బ్రతుకుటకు నన్ను నేను నీ సన్నిధిలో అప్పగించుకొంటిని. ప్రత్యేకపరచుకొని నీ కొరకు బ్రతుకుటకు నన్ను నేను నీ సన్నిధిలో అప్పగించుకుంటిని. పౌలు వలెను బర్నబా వలెను దెర్బేకు బయలుదేరిన దర్శనము నాకిమ్ము. పౌలు వలెను బర్నబా వలెను దెర్బేకు బయలుదేరిన దర్శనము నాకిమ్ము. ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికెదనేసయ్యా. ఏమున్నా ఇంకేదైనా నీలో కొనసాగేదనేసయ్యా. కడవరకు నమ్మకముగా జీవించుటకు కృపనీయుము యేసయ్యా నా జీవితములో. హల్లెలూయా.